Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం చూపించే కర్రీ తాటిముంజల కూర. ముందుగా తాటిముంజలు తీసుకోవాలండి. వాటి పై పొట్టంతా క్లీన్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకోవాలి. దాంట్లోకి ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు సగం చిన్న చిన్నగా కట్ చేసుకొని
వేసుకోవాలండి. అవి కొంచెం కొంచెం కలర్ షేడ్ అయ్యేదాకా వేపుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక బాగా డీప్ ఫ్రై చేయాలండి. అవి కొంచెం కలర్ బాగా బాగా వేగేదాకా చూసుకొని దాంట్లో టమాటాలు వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని టమాటాలు వేగేటప్పటికి అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి టేస్ట్కి తగినంత. ఇవి వేసుకొని దాంట్లో కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేయాలండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. దాంట్లోకి మనం తాటి ముంజలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని దాంట్లోని ఒకసారి మళ్ళీ మనం కలుపుకోవాలండి. ఇలా పెట్టుకుంటే ముక్క ముదిరిపోయినవి ఏమైనా ఉన్నా సరే అవి కొంచెం బాగా మగ్గి ఉడుకుతాయండి. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకొని దాంట్లో వాటర్ వేసుకొని మూత పెట్టుకోవడమేనండి. చూడండి, కూర రెడీ అయిపోయిందండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bye.